అన్నెసరీగా అకారణంగా ఒక అన్నెసరీ కామెంట్ వచ్చింది అది రాకూడదు నాకు తెలిసి కొండా సురేష్ సురేఖ మేడం నాకు పాతికం పేళ్ళు తెలుసు వాళ్ళ మొత్తం మురళి గారు కూడా మంచి మనిషి కొండా సురేఖ గారు రియల్ అమ్మ టెలింగ్ చాలా హంబుల్కి ఎప్పుడు నవ్వుతూ ఉంటుంది ఫ్రెండ్లీగా కూడా చాలా ఆమె మరి ఎందుకు ఏవి ఎందుకు నోరు జారిందో అది మేడం ఆరోగించుకోవాలి బట్ జారిన అన్బేరబుల్ కామెంట్ అది చాలా తప్పు మేడం మీరు చాలా మీరంటే నాకు చాలా గౌరవం ఎందుకంటే మీరు ఎవరైతే మీరు కామెంట్ చేశారో నాగార్జున చాలా హంబుల్ మ్యాన్ చాలా ఫ్రెండ్లీ నేచర్ నాకు నలభై ఏళ్ళకి తెలుసు నాగార్జున గారు ఎవరికి హామ్ చేసే మనిషి కాదు అట్లా అలాంటి మంచి మనిషిని కమెంట్ చేయటం అలాగే రకుల్ ప్రీత్ గురించి కమెంట్ చేయటం ఆమెకు పెళ్ళయింది పాపం పెళ్ళయింది ఎక్కడో బొంబాయిలో ఉంటుంది మీరన్న ప్రతి వర్డ్ వాళ్ళు దే క్రైమ్ లైక్ ఎనీథింగ్ ఒకసారి కన్సూల్ చేయండి ఒకసారి ప్రశ్నకి రండి ఆ ఆడవాళ్ళని నా సోదరి సమ్మారుడు అనండి నాగార్జున బాబుని నా సోదరి సమ్మారుడు సింప్లీ హంబుల్గా ఐమ్ సో సారీ నాగార్జున ఆవేశంగా నాను అప్రయత్నంగా నాను ఐఎమ్ ఎక్స్ట్రీమ్లీ సారీ ఒక మాట అనండి యు ఆర్ గుడ్ లేడీ నాకు తెలుసు అందుకే మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తుంటాను